నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఒక రికార్డు సృష్టించారు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే కూడా అత్యంత ధనవంతమైనటువంటి, అత్యంత ధనికుడైనటువంటి ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు రికార్డు సృష్టించారు. ఈయనకి దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లేరు. chandrababu నాయుడు గారు ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్కు సంపద సృష్టిస్తా అన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాని రీతిలో దరిదాపుల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆయన సంపదకు సమానంగా లేరు. ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా, అత్యంత ధనవంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. ఆయన ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తి అని ప్రకటించారు. అది ఎవరో చెప్పింది, ఒక స్వచ్ఛంద స్వచ్ఛందమైనటువంటి సంస్థ ప్రకటించింది. దేని ఆధారంగా తీసుకుని ప్రకటించిందంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఎలక్షన్లో ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేశారో ఆ అభ్యర్థులందరూ కూడా, ఈ ముగ్గురు రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఎలక్షన్ సమయంలో సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్లు ఇచ్చినటువంటి ఆస్తుల ఆధారంగా ప్రకటించింది ఈ సంస్థ. అందులో మన దేశంలో ఎంతమంది ఉన్నారు? రాష్ట్రాలు, కేంద్ర ప్రా కేంద్ర ప్రాంత పాలిత రాష్ట్ర రాష్ట్రాలన్నీ కలిపి ముప్పై వరకు ముప్పై థర్టీ ముఖ్యమంత్రులు ఉంటారు. ముప్పై మంది ముఖ్యమంత్రులు ఉంటారు. ఆ ముప్పై మందిలోనూ అత్యంత ధనవ ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. రెండవ స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఆస్తి మూడు వందల ముప్పై రెండు కోట్లు. అంటే chandrababu నాయుడు గారి కంటే సగం కంటే తక్కువే ఉన్నారు. మూడవ స్థానంలో ఉన్నది కేరళ, ఫిఫ్టీ వన్ క్రోర్స్. మూడో స్థానంలో ఉన్నది ఫిఫ్టీ వన్ క్రోర్స్. కానీ అత్యంత పేద ముఖ్యమంత్రి, అత్యంత ఆస్తిని తక్కువ ఆస్తి కలిగి ఉన్నటువంటి ముఖ్యమంత్రి వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు. అత్యంత తక్కువ ఆస్తులు కలిగి ఉన్నటువంటి ఈ దేశంలో ముఖ్యమంత్రులు ఎవరంటే మమతా బెనర్జీ గారి ఆస్తి కేవలం పదిహేను లక్షలంట. సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సామా సామాన్యమైనటువంటి కుటుంబాలు కూడా పదిహేను లక్షల ఆస్తిని కలిగి ఉంటారు సహజంగా. అటువంటిది అన్నిసార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పాటు కేంద్ర ప్రాంత కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా, ఆ రాష్ట్రానికి ఎక్కువ అన్ని సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి మమతా బెనర్జీ గారి మమతా బెనర్జీ గారి ఆస్తి కేవలం పదిహేను లక్షలు. అంటే ఆమె ఎంత నీతివంతమైనటువంటి పరిపాలన ఇచ్చిందో మనం చూసుకోవచ్చు. అసలు ఆ పదిహేను లక్షలంటే మనం నమ్మశక్యంగా లేనటువంటి స్థితి. ద్వితీయ స్థానంలో ఉన్నది జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గారు, ఫరూక్ ఫరూక్ అబ్దుల్లా గారి కుమారుడు ఫరూక్ అబ్దుల్లా గారు కూడా ఎన్నిసార్లు వారు జమ్మూ కాశ్మీర్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో మంత్రి కేంద్ర మంత్రిగా పనిచేశారు. వారి కుమారుడు ఒమర్ అబ్దుల్లా గారు కూడా జమ్మూ కాశ్మీర్కి గతంలోనూ ముఖ్యమంత్రిగా చేశారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. అన్నిసార్లు అంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి, అది అంత సుదీర్ఘ కాలం పాటు అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఒమర్ అబ్దుల్లా గారి ఆస్తి యాభై ఐదు లక్షలు మాత్రమే. యాభై ఐదు లక్షలు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉంటుంది. ఆయన ఆస్తి యాభై ఐదు లక్షలే. తర్వాత కేరళ ముఖ్యమంత్రి, ఆయన సుదీర్ఘ కాలం నుంచి కేరళకు రా కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అయినా ఆయన ఆస్తి కూడా ఒక కోటి రూపాయలు మాత్రమే. అంటే అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కూడా వన్ క్రోర్ ఆస్తి ఉంటుంది, కోటి రూపాయల ఆస్తి కలిగి ఉంటారు. మరి కేరళ ముఖ్యమంత్రి ఆస్తి కూడా కోటి రూపాయలు ఉంది. ఈ ఇంతమంది ముఖ్యమంత్రుల ఆస్తులు చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆస్తి ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. దీనికి కారణం హెరిటేజ్. హెరిటేజ్లో ఆ కుటుంబానికి నారా ఆయన భార్య భువనేశ్వరి గారికి ఉన్నటువంటి షేర్స్ వల్ల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తి ఉందని ప్రకటించారు. ఇది ఒక పెద్ద రికార్డు. ఇలాగే అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశంలోని అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కనుక వార్తలు వస్తే, ఆయనంటే ఇష్టం లేనటువంటి మీడియా, తెలుగుదేశం అనుకూల మీడియా ఏ స్థాయిలో వార్తలు ఇచ్చేవి, ఏ స్థాయిలో ఆయన మీద దాడి చేసేవి, ఏ స్థాయిలో విమర్శలు చేసేవి, ప్రచారం ఎంత చేసేవారంటే, ఎంత దుష్ప్రచారం చేసేవారంటే, ఆస్తులు కలిగి ఉండటం, వ్యాపారం చేయటము, ఆ వ్యాపారంలో లాభాలు సంపాదించడము ఏమీ తప్పు కాదు. ఏ ముఖ్యమంత్రి అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యాపార సంస్థలు ఉన్నాయి, ఆయన కూడా ధనవంతుడు, ఆయన కూడా మేము పేదవాడు కాదు. కానీ ఏ స్థానంలో ఉన్నా సరే ఆయన చేసినటువంటి వ్యాపారం సక్రమమా కాదా అన్నది చూడాలి తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఒక దృష్టితో ఒక ఒక కోణంలోనూ, chandrababu నాయుడు గారు అయితే ఒక కోణంలోనూ చూస్తూ వార్తలు రాయటమే దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దురదృష్టకరమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయి, మీడియా సంస్థలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కనుక నెంబర్ వన్లో ఉంటే ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసేవారు. ఇప్పుడు chandrababu నాయుడు గారి మీద ఆ స్థాయిలో ప్రచారం చేస్తున్నారంటే చేయట్లేదు, చేయరు కూడా. అంటే ఇటువంటి రాజకీయ వాతావరణం ఆంధ్రప్రదేశ్కి మంచిది కాదు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.